సీఎం చంద్రబాబు Rayalaseema కు ద్రోహం చేస్తున్నారని anatapuram జిల్లా వైసీపీ అధ్యక్షుడు Anantha Venkatarami Reddy ఆగ్రహం వ్యక్తం చేశారు. Kurnool నుంచి లోకాయుక్త మానవ హక్కుల కమిషన్ కార్యాలయాలను తరలించడంపై తీవ్ర స్థాయిలో ధ్వజమెత్తారు. Kurnool లో హైకోర్టు ఉండాలనేది ఎప్పటి నుంచో ఉన్న నినాదమని, దీనికి బీజేపీ కూడా మద్దతు చెప్పిందన్నారు. ఎప్పుడు చంద్రబాబు తీసుకుంటున్న నిర్ణయాలను ఎందుకు వారు సమర్థిస్తున్నారో సమాధానం చెప్పాలన్నారు. Kurnool లో హెచ్ఆర్సీ, లోకాయుక్త కార్యాలయాలు ఇక్కడ ఏర్పాటు చేయకపోతే Rayalaseema లో పెద్ద ఎత్తున ఉద్యమం తప్పదని కూడా హెచ్చరించారు.
నాయుడు గారు ఇప్పటికే 14 సంవత్సరాలు, నాలుగో మారు కూడా ముఖ్యమంత్రి కూడా కావడం జరిగింది. 2 మార్లు ఈ రాష్ట్రం విడిపోయిన తర్వాత ముఖ్యమంత్రిగా ఉండడం, తర్వాత రాష్ట్రం ఆంధ్రప్రదేశ్ కలిసి ఉన్నప్పుడే, తెలంగాణ ఇవన్నీ ఉన్నప్పుడే ఆ రోజు కూడా ముఖ్యమంత్రిగా ఉండడం కూడా జరిగింది. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యంగా సీమకు, ఈ Rayalaseema వాసి అని చెప్పుకోవడమే కానీ, Rayalaseema వాసి అని చెప్పుకొని రాజకీయంగా అతను లాభం లబ్ధి పొందిండొచ్చేమో కానీ ఈ Rayalaseema కు మాత్రం ఎప్పుడు ముఖ్యమంత్రి అయినా కూడా తీవ్రమైన అన్యాయం కూడా జరుగుతూ ఉండేది కూడా అందరూ కూడా గమనించేటారు గతంలో కానీ ఇప్పుడు కూడా. చంద్రబాబు నాయుడు గారి యొక్క నాయకత్వంలో కూటమి ప్రభుత్వం ఏర్పడి 5 మాసాలు కూడా పూర్తి కూడా అయింది. అనేకమైన హామీలు కూడా ఎన్నికల సమయంలో కూడా ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా వారు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వస్తే సూపర్ 6 అని చెప్పేసి ఇవ్వడం, 5 మాసాల తర్వాత మొన్న 11వ తేదీ బడ్జెట్ అనేది కూడా ఎప్పుడు జరగలేదు స్వాతంత్రం వచ్చేప్పటి నుంచి అంత ఆలస్యంగా కూడా. బడ్జెట్లో ప్రవేశపెట్టేటప్పుడు కూడా అరకొర నిధులతో హామీలకైతే కనీసం ఆ ఊసే.